sachintendulkar గారు, souravganguly, అంబానీ గారు వీళ్ళు తాగే పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే పాల ప్యాకెట్లు వాడుతున్నారు అనుకుంటున్నారా మీరు? కాదు, వాళ్ళ పాలు వేరే. అవేంటో ఇప్పుడు చూద్దాం. మామూలుగా కామన్ మ్యాన్ వేరు, అంటే మీరు నేను. సెలబ్రిటీలు వేరు, అంటే కొంతమంది సినిమా వాళ్ళు, TV వాళ్ళు. లెజెండ్స్ వేరు, అమితాబ్ బచ్చన్, చిరంజీవి గారు, రజనీకాంత్ గారు ఇలా. విఐపీలు వేరు, ఎమ్మెల్యేలు, ఎంపీలు. వివిఐపీలు వేరు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు. మెగా విఐపీలు ఉంటారు, వాళ్ళే ఈ souravganguly, ambani, sachintendulkar. వీళ్ళు శుభ్రత పరిశుభ్రత, మాకు ప్రతిరోజు పాకీజా ఉండాల్సిందే, శుభ్రంగా ఉండాల్సిందే. కట్ చేస్తే వీళ్ళకి ఇచ్చేది కూడా గేదె పాలే, కానీ మామూలు గేదెలు కాదు. ఈ గేదెలకి సపరేట్గా ఒక షెడ్ ఉంటుంది. ఈ గేదెల షెడ్ని ఒక పెద్ద కంపెనీ ఆర్గనైజ్ చేస్తూ ఉంటుంది. ఈ గేదెలకి ప్రతిరోజు గడ్డి వేస్తారు, కానీ సపరేట్గా పెంచిన గడ్డి, మంచి మంచి ఫుడ్ తోటి ఆ గడ్డిని కూడా పెంచుతారు. ఆ గడ్డితో తిన్న ఈ గేదెలు ఇచ్చిన పాలనే వీళ్ళు వాడతారు. ఇది స్టోరీ. మరి ఆ గేదెలకి ఏదైనా జబ్బు వస్తే వెంటనే ఇటలీకి తీసుకెళ్ళిపోతారు, లేదా ఆస్ట్రేలియాకి ఆ గేదెను తీసుకెళ్ళిపోతారు. ఈ మామూలుగా పాలు పితికే వాళ్ళు మన ఇళ్ళలాగా జీతాలకి నెలకి 10,000కి 15,000కి పనిచేసే వాళ్ళు కాదు. ఆ గేదెలకి పాలు పితికేవాళ్ళు అగ్రికల్చర్ చదువుకున్న వాళ్ళు. ఏ టైంకి పాలు ఇస్తుందో ఆ టైంకే ఆ గేదెల నుంచి పాలు తీసుకుంటారు. టైం దాటిపోతే పాలు తీసుకోరు, దానికి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఒకవేళ ఒక <coughs> సారీ ఫర్ that, ఒక గేదె 4 లీటర్లు పాలు ఇస్తుంది అనుకోండి, పాలు తక్కువైతే 4 లీటర్ల పాలే తీసుకోవాలి. 4 లీటర్ల కంటే తక్కువ ఇచ్చినా తీసుకోవాలి. అంతేగాని బలవంతంగా పిసకరు, చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తారు. అంటే 4 లీటర్ల కంటే ఎక్కువ పాలు ఇచ్చేదానికి స్తోమత ఉంటే తీసుకుంటారు. 4 లీటర్లు ఇచ్చే బర్రె దగ్గర ఎక్కువ మాత్రం తీసుకోరు. ఇంత జాగ్రత్తగా ఉంటారు. వాటికి దోమలు కుట్టకుండా నెట్టు, వాటికి అనారోగ్యం రాకుండా, వాటి షెడ్లోకి కప్పలు, తేళ్ళు, పురుగులు వెళ్లకుండా, ఈగలు వెళ్లకుండా జాగ్రత్త పడతారు. కంప్లీట్గా ఒక ప్రిన్సెస్ ఒక గేదె, ఒక గేదె ఒక క్వీన్ అన్నమాట. అలా ఆ గేదెలను పెంచుతారు. ఈ గేదెల నుంచి తీసుకున్న పాలని, ఈ పాల నుంచి వచ్చిన ఫుడ్ ప్రోడక్ట్స్ని, అంటే పన్నీర్, వాటెవర్, పెరుగు, మజ్జిగ, ఇంకా పాల పదార్థాలన్నీ మనం పాల నుంచి ఏమేం చేసుకుంటామో అన్నీ ఆ పాల నుంచి కూడా సచిన్ టెండూల్కర్కి, అంబానీ గారికి, ఇలా మెగా విఐపీలందరికీ ఇలా సపరేట్గా షెడ్లు ఉంటాయి. ఈ షెడ్ల నుంచి మాత్రమే వాళ్ళు పాలు తీసుకుంటారు. ఎంత ఉంటాయన్నది మనం భరించలేం ఆ కాస్ట్. మనకైతే లీటర్ పాలు 70 రూపాయలు అనుకుంటాను, వాళ్ళకి ఇంకా ఎక్కువ వేలల్లో ఉంటుంది ఒక లీటరు.